ఓం నమ శివాయ, ఓం గం గణపతే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఆ రోజు వినాయక చవితి రోజు మార్నింగ్ స్వామివారికి పూజ చేసుకొని, కథ చదువుకొని, అక్షింతలు తల మీద వేసుకొని, సాయంత్రం మా ఇంటి దగ్గర వినాయకుడిని పెడితే అక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడి నుంచి వేరే వినాయకులను చూడ్డానికి వెళ్ళామన్నట. కానీ చాలా భయం వేసింది, అమ్మో చంద్రుడు కనిపిస్తాడేమో అని. కానీ వర్షాలు మబ్బుల వల్ల చంద్రుడు అయితే కనిపించలేదు. బట్ ఆ రోజు వినాయక చవితిని మేము అలా ఎండ్ చేసాము. మీరు కూడా ఇలానే వెళ్తారా ఎవ్రీ ఇయర్? మేమైతే ప్రతి ఇయర్ కంపల్సరీ ఒక ఫైవ్ సిక్స్ వినాయకులనైనా చూడడానికి వెళ్తూ ఉంటాము. మీకు కూడా ఈ అలవాటు ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ వినాయక చవితిని ఫస్ట్ టైం బాలగంగాధర్ తిలక్ పూణేలో స్టార్ట్ చేశారంట. బ్రిటిష్ ప్రభుత్వానికి విరుద్ధంగా జనాలను గ్యాదర్ చేసి అక్కడ ఆయన సమావేశాలు పెట్టడం కోసం ఈ వినాయక చవితిని సెలబ్రేట్ చేసేవాళ్ళట. అలా వినాయక చవితి స్టార్ట్ అయ్యి మనం ఇంకా ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎంత బాగుంది, ఎంత బాగుందో కదా. మనం వినాయకుడిని గ్రాండ్గా welcome చేస్తాం, గ్రాండ్గా నిమజ్జనం కూడా చేస్తాం. ఇలా మా వినాయక చవితి అయితే జరిగిందండి. మీ వినాయక చవితి ఎలా జరిగిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అందరికీ ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం గం గణపతే నమః.